Good morning. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా ముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ చెప్పాలని నేను ఆశిస్తున్నాను. అదేంటంటే, పిల్లల్ని మనం స్కూల్లో చదివిస్తాం, వారి భవిష్యత్తు కోసం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా అది మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసమే అనే విషయం మనకు తెలుసు. కానీ ఆ భవిష్యత్తు అనేది ఎలాంటి భవిష్యత్తును మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అనేది ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. కేవలం కార్పొరేట్ స్కూల్స్లో జాయిన్ చేసి ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి వారిని చదివిస్తే వారికి మంచి భవిష్యత్తు ఇచ్చినట్టేనా? అలా కాదు. పిల్లలు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవ్వాలంటే తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటి అనే దాని గురించి ఈరోజు కొద్ది నిమిషాలు తెలుసుకుందాం. మొట్టమొదట తల్లిదండ్రులు పిల్లల ప్రయోజకులు అవ్వాలంటే చేయవలసిన మొట్టమొదటి పని పిల్లలతో ప్రేమగా వ్యవహరించటం, పిల్లలతో ప్రేమగా మాట్లాడటం. ఆ పిల్లలతో ప్రేమగా వ్యవహరించటం, మాట్లాడటం అనేది ఎంత ముఖ్యమైనది అంటే వారి యొక్క మనస్సు యొక్క మనస్తత్వాలు ఏర్పాటయ్యేది మొట్టమొదట మన ఇంట్లోనే మొదలవుతుంది. వారి యొక్క ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానం బాగుండాలంటే పిల్లలతో మనం ప్రేమగా వ్యవహరించటం, మన ఇంటిలో ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణాన్ని మనం ఎప్పుడైతే ఏర్పాటు చేస్తామో అప్పుడు పిల్లల యొక్క మనస్తత్వాలు చాలా చక్కగా తయారవుతూ ఉంటాయి. పిల్లల ముందరే తల్లిదండ్రులు పోట్లాడుకోవటం, గొడవలు పడటం, పిల్లల ముందే బూతులు తిట్టుకోవడం, పిల్లల ముందే అసహ్యకరంగా మాట్లాడుకోవటం, ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఆ ఇంపాక్ట్ పిల్లల మీద, వారి యొక్క మనస్సుల మీద ఎంత పడుతుంది అనేది గమనించాలి. అంటే మొట్టమొదటి పని ఏం చేయాలి? పిల్లల యొక్క మనస్తత్వాలు బాగుండాలంటే మన ఇళ్లలో ఒక ప్రేమపూర్వకమైన వాతావరణాన్ని మనం ఏర్పాటు చేయాలి. అలా చేసినప్పుడు పిల్లలు మన నుంచి ఆ ప్రేమని నేర్చుకుంటారు. ప్రేమగా మెలగడం, మన యొక్క తత్వాలు ఎలా ఉన్నాయో వారి తత్వాలు కూడా మనను బట్టే అవి తయారవుతూ ఉంటాయి. ఆ తర్వాత రెండో పని చేయాల్సింది, తల్లిదండ్రులు పిల్లల పట్ల శ్రద్ధ చూపించాలి. వారి యొక్క ఉద్దేశాలని, ఆలోచనల్ని వినాలి. ముందు పిల్లల పట్ల మనం చూపించాల్సిన శ్రద్ధ ఏంటి అంటే, మనం స్కూల్కి పంపిస్తున్నాం, వారు వెళ్తున్నారు, చదువుతున్నారు. కాలేజెస్కి పంపిస్తున్నాం, వారు వెళుతున్నారు, చదువుతున్నారు, బాగానే ఉంది. కానీ ఎప్పుడైనా మనం మధ్యలో స్కూల్స్కి, వాళ్ళు వెళ్తున్న కాలేజెస్కి వెళ్ళి వారి యొక్క చదువులు, రోజు కాలేజీకి వస్తున్నారా, చదువుతున్నారా, ఎలా ఉన్నారు, ఈ శ్రద్ధ. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ మార్కులు ఎలా ఉన్నాయి, వారు ఎలా చదువుతున్నారు, వారి యొక్క ఎడ్యుకేషన్ ఎలా నడుస్తుంది, వారి యొక్క మనస్తత్వం ఎలా తయారవుతుంది, ఈ సమాజాన్ని చూసి, ఈ సోషల్ మీడియాస్ని చూసి, సెల్ ఫోన్స్ చూసి, టీవీలు చూసి వారి యొక్క మనస్తత్వం ఎటుగా పయనిస్తుంది అనే దాని పట్ల మనం శ్రద్ధ చూపించాలి. అలా శ్రద్ధ చూపించకపోతే తర్వాత పరిణామాలు మనం ఊహించలేం. రెండోది, వినాలి. పిల్లల యొక్క మనస్తత్వం, వారి యొక్క మనసులలో వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలని, వారి యొక్క కోరికలని, వారి యొక్క ఆశలని ముందుగా మనం అడిగి తెలుసుకుని వినాలి. విని అది వారికి మంచిదా కాదా అని వారితోనే చర్చించి వారికి అర్థమయ్యేలా చెప్పి, ఒకవేళ అది వారు తీసుకున్న నిర్ణయాలు మంచివే అయితే వాటి వైపు వారిని ప్రోత్సహించి వారిని గెలవడం వైపుగా నడిపించాలి. ఇక మూడో విషయం, పిల్లలకి మనం ఒక చదువు ఒకటి ప్రొవైడ్ చేస్తే సరిపోదు, విలువలు నేర్పాలి. పిల్లలకి మనం ముందు నేర్పవలసింది విలువలు. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, గురువులను ఎలా గౌరవించాలి, ఎదుటివారితో ఎలా మాట్లాడాలి, నిజాయితీగా ఎలా ఉండాలి, నిజాయితీగా ఎలా బ్రతకాలి, స్త్రీలను ఎలా గౌరవించాలి, సమాజంలో మన యొక్క బాధ్యతలు, కుటుంబం పట్ల మన యొక్క బాధ్యతలు, ఒక తల్లి తండ్రి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు వారి కోసం ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం విలువ, ఈ విలువలు నేర్పించటం చాలా ప్రాముఖ్యం. ఆ విలువలు నేర్పించకపోతే వారు పెరిగి ఒక పెద్ద ఉద్యోగాన్ని సంపాదించుకుని ప్రయోజకులు అవుతారేమో కానీ ఒక మంచి మనుషులు మాత్రం కాలేరు. మన పిల్లలు మంచి మనుషులుగా ప్రయోజకులు అవ్వడం ముఖ్యం. అలా మంచి మనుషులుగా ప్రయోజకులు అవ్వాలంటే వారికి చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు విలువలు నేర్పాలి. ఆ తర్వాత వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించటం. అంటే ఈ రోజుల్లో మనం చూస్తే చాలా చిన్న చిన్న వయసుల్లోనే పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు అంటే వారి మీద వారికి ఒక నమ్మకం లేకపోవటం, వారిలో వారికి ఒక భయం కలగటం. ఇవి పోవాలంటే చిన్నప్పటి నుంచే పిల్లల్లో వారికి ఒక ఆత్మవిశ్వాసం రావాలి, వారి మీద వారికి నమ్మకం కలగాలంటే ముందు మనం వారిని ప్రోత్సహిస్తూ ఉండాలి. వాళ్ళు ఒక చిన్న పని చేసినా వారిని మెచ్చుకుంటూ ప్రోత్సహిస్తూ ఉంటే వారి యొక్క ఆత్మీయ స్థితి ఇంకొంచెం బలపడుతూ ఉంటుంది. వారి మీద వారికి నమ్మకం కలుగుతుంది, నేను చేయగలను, నేను చేస్తాను.
తర్వాత ఒక్కొక్కసారి ఓడిపోయినా కానీ గెలిచిన వారు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ జీవితాలని వారికి తెలియపరచటం. ఉదాహరణకి థామస్ ఆల్వా ఎడిసన్ 99 సార్లు ఒక లైట్ని తయారు చేయడానికి ఫెయిల్యూర్ అయిన వ్యక్తి 100వసారి సక్సెస్ అయ్యాడు, ప్రపంచానికి వెలుగునిచ్చాడు. ఇలాంటి కథలు, ఒక ప్రేరణ కలిగించే కథలను పిల్లలకు చెప్పడం. ఒకసారి నువ్వు ఓడిపోయినా పర్వాలేదు, నువ్వు మరలా గెలుస్తావులే అని ఒక నమ్మకాన్ని వారికి కలిగించటం. మార్కులు తక్కువ వస్తే వారిని తిట్టడం, కొట్టడం. మొన్న ఈ మధ్య పేపర్లో చూసాం, ఒక తండ్రి మార్కులు తక్కువ వచ్చిందని చెప్పి కూతుర్ని కొట్టి చంపేశాడు. మార్కుల కోసం కాదు, పిల్లలు భవిష్యత్తులో ఎదగడానికి ఒక్కొక్కసారి వాళ్ళు వెనకడుగు వేసిన తల్లి తండ్రి వారిని ప్రోత్సహించి ముందుకు నడిపించటం చాలా ముఖ్యం. అంటే వారిలో ఉన్న సామర్థ్యం వారికి తెలియనప్పుడు ఆ సామర్థ్యాన్ని వారికి తెలియపరిచి ముందుకు నడిపించటం తల్లిదండ్రులుగా మన బాధ్యత.